హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన vizianagaram Pvp Properties. ఫ్రెండ్స్, మంచి duplex house సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి సమీపంలో శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం దగ్గరలో వస్తుందండి ఈ duplex house. ఫ్రెండ్స్, కంప్లీట్గా ముప్పై అడుగుల లేఅవుట్ రోడ్ అండి ఈ duplex house ముందర. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి ఎంట్రన్స్లో కార్ పార్కింగ్ అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే ఛార్జింగ్ పాయింట్, ఇన్వర్టర్ పాయింట్ కూడా ఎంట్రన్స్లో మంచిగా ఇచ్చారు. అలాగే కంప్లీట్గా సీలింగ్ అయితే చేసి ఉందండి కార్ పార్కింగ్ దగ్గరలో. అలాగే ఎంట్రన్స్లో టేక్వుడ్ డోర్ అయితే మంచిగా డిజైన్ చేసి ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అయితే బిగ్ సైజ్ హాల్ అండి. చాలా మంచిగా డిజైన్ చేశారు. పెయింటింగ్ వేసాక ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి ఈ duplex house. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూము కంప్లీట్గా. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రజెంట్ వచ్చేసరికి పెయింటింగ్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి. కస్టమర్స్ నచ్చినట్టుగా పెయింటింగ్స్ అయితే వేయటం జరుగుతుంది. కంప్లీట్గా Duplex మోడల్లో ఈ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. వాషింగ్ మిషన్ పాయింట్ అండి. ఈశాన్య మూల బోర్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే సేఫ్టీ గ్రిల్స్ అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారండి. చాలా మంచిగా డిజైన్ చేశారు ఈ హౌస్ వచ్చేసరికి. ఓవరాల్గా three B H K duplex house వస్తుందండి ఇది. కంప్లీట్గా Duplex మోడల్లో ఈ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారండి. టైల్స్ గట్రా చాలా మంచిగా బ్రాండెడ్ అయితే యూజ్ చేశారండి. ఇక్కడ వచ్చేసరికి మీకు సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఎంట్రన్స్లో టేక్వుడ్ డోర్ అయితే చాలా మంచిగా ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా హాల్ అయితే ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా ఉందండి. పెద్దగా హాల్ అయితే కనిపిస్తుంది. సీలింగ్స్ గట్రా కంప్లీట్ అయిపోయాయండి. పెయింటింగ్స్ అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట. కిచెన్ అయితే చాలా పెద్దగా ఇచ్చారండి ఈ Duplex హౌస్కి. ఇదండి కిచెన్. ఫ్రిడ్జ్ పాయింట్ అండి. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ హౌస్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. టైల్స్ కూడా చాలా బాగున్నాయి. కంప్లీట్గా గ్లాస్ ఇచ్చారండి బాల్కనీలో. అలాగే ఈ duplex house నుంచి మెయిన్ రోడ్ వచ్చేసరికి చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఈ Duplex లొకేషన్ వచ్చేసరికి విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి సమీపంలో శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపంకి అతి దగ్గరలో ఈ duplex house సేల్కి అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసరికి గ్రౌండ్ లెవెల్లో వచ్చేసరికి మీకు మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. సీలింగ్స్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారండి. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. చాలా మంచిగా ఇచ్చారండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి ఇది. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ duplex house వచ్చేసరికి ఓవరాల్గా వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సెంట్లో చూసినట్లయితే రెండు సెంట్లలో మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు ఈ duplex house. ఈ duplex house ప్రైజ్ వచ్చేసరికి అరవై ఏడు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ హౌస్ మీద అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. కంప్లీట్గా రిజిస్ట్రేషన్ టైంకి ఈ duplex house కంప్లీట్ చేసి ఇచ్చేస్తారండి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా ఈ duplex హౌస్కి బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారనమాట. చాలా మంచి ఏరియా అండి, కంప్లీట్గా residential area. Friends, house price వచ్చేసరికి అరవై ఏడు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.